హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ అరుణాని. ఈరోజు అయితే మనం ఒకటి ఆర్డర్ పెట్టాం, వచ్చింది. ఎక్కడ ఓపెన్ దీనికి ప్లాస్టర్ onion cutter అయితే ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అన్నారు. అయితే ఆర్డర్ పెట్టాను, వచ్చింది. అదే ఓపెన్ చేసి ఇదండి, డబల్ ఉంది. ఇది రావట్లేదు. ఇది సింగిల్ ఉంటుంది కదండి, ఇది డబల్. Onion cutter చేత్తో లాక్కునేది. ఇలా థ్రెడ్ ఉంటుంది ఇందులో, చాలామందికి తెలిసే ఉంటుంది. ఇదండి, చూసారా రొటేట్ అవుతుంది. ఇది ఓకే, బాగుంది. ఇది బాగానే ఉంది. ఇది ఎలా ఉందో చూద్దాం. చాలా టైట్గా ఉందండి, ప్రెస్ చేసి తీయాల్సి వస్తుంది. ఇది ఇది కూడా బాగానే ఉంది. ఇదండి మీషో నుంచి నేను పెట్టిన onion cutter. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. ఎంత అయింది? రెండు వందల పద్దెనిమిది రూపాయలు అయ్యింది మొత్తానికి. వాళ్ళు చూపించడం అయితే నూట అరవై ఎనిమిది చూపించారు, కానీ ఇది మొత్తం మనం క్యాష్ ఆన్ డెలివరీ కాదండి, నేను ఫోన్పే గూగుల్ పే చేశాను. దానివల్ల నాకు రెండు వందల పద్దెనిమిది రూపాయలు అయితే పడింది. మీకు నచ్చితే కనుక మీరు కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. Onion cutter చాలా బాగున్నాయి. నచ్చితే నచ్చితే కనుక మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.